కోడి కొయ్యక ముందే మన యొక్క వాలంటీర్సు ఇళ్ళకు వెళ్ళి అవ్వాతాతలకు, వికలాంగులకు పెన్షన్ ఇస్తూ ఉంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఓర్వలేక ఆ యొక్క వాలంటీర్సు మరి వారి సేవలను వినియోగించకుండా కోర్టుకు పోయి ఈ యొక్క వాలంటీర్సు ఈ యొక్క అవ్వాతాతలకు సంబంధించి కానీ, వికలాంగులకు సంబంధించింది కానీ, అదేవిధంగా మిగతా వాళ్ళకు కానీ ఎవరికి కూడా పెన్షన్లు ఇవ్వకూడదు అని చెప్పి కోర్టు ద్వారా స్టే తీసుకురావడం జరిగింది. ఎంత దుర్మార్గంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఏ మంచి పని చేయాలన్నా కూడా ప్రతిదానికి కోర్టుకు వేయడం, అడ్డుకోవడం. పెన్షన్లు ప్రతి నెల కూడా ఇస్తూ ఉన్నారు. పెన్షన్ ఇస్తానే, వాలంటీర్ పెన్షన్ ఇస్తానే మాకు ఓటేయమని చెప్పి చెప్తారా? కనీసం సిగ్గుండాల చంద్రబాబు నాయుడికి. ఏ విధంగా ఈరోజు ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నాడు. కనీసం ఏదైనా ఒక మంచి పని జరుగుతూ ఉంది అంటే దాన్ని ఓర్వలేకపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్న నేనేం చెప్పాను, 87,600 కోట్లు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసినాడు. 14,000 కోట్లు మాత్రమే చేసినాడు. మరి 87,600 కోట్లు మరి మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసినాడు. మీ బంగారం అంతా తీసుకొచ్చి మీ ఇళ్ళ వద్ద ఇస్తానని చెప్పి చెప్పినాడు. బాబు రావాలంటే జాబు రావాలని చెప్పినాడు. మరి అదేవిధంగా పొదుపు మహిళలకు సంబంధించి దాదాపు 16,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఈ యొక్క పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి డబ్బును రుణమాఫీ చేస్తానని చెప్పినాడు. ఈ విధంగా మోసం చేసినాడు కాబట్టి మీరు Banaganapalle లో అడుగుపెట్టేదానికి మీరు వీలు కాదని చెప్పి నేను చెప్పినాను. దానికి బీసీ జనార్దన్ రెడ్డి ఏం చెప్తాడు, డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. 87,600 కోట్లు ఎక్కడ, 14,000 కోట్లు ఎట్లా, ఏదో పప్పు బెల్లాలు చల్లినట్టు చల్లి అది ఏరుకోండి అని చెప్పి విధంగా ఆయన మాటల్లోనే అర్థమవుతూ ఉంది. మీరు చెప్పినారా లేదా? 87,600 కోట్లు మీరు చెప్పలేదని చెప్పండి, మీ యొక్క మేనిఫెస్టోలోనే ఉంది కదా. ఈరోజు ఎందుకు మహిళలకు సంబంధించి, పొదుపు మహిళలకు సంబంధించి ఏ విధంగా మోసం చేసిన విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఎన్నికల సమయంలో కేవలం ఒక వారం రోజుల ముందుగా పసుపు కుంకుమ పేరుతో మోసం చేస్తే ఈరోజు అదే పసుపు కుంకుమ వాళ్ళు 10,000 ఇచ్చినా కూడా మీకు మసిపూసి నీకు సాగనంపడం జరిగింది. ఎందుకంటే ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, అది మాఫీ చేస్తా, ఇది మాఫీ చేస్తా అన్నీ చూసినారు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆ యొక్క ఎమ్మెల్యేలను కూడా మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య ఈ యొక్క ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఎంత హేళనగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆయనకు సిగ్గుండాల. కనీసము ఏం మాట్లాడుతూ ఉన్నాను, అసలు రికార్డు ఉంది నా దగ్గర. ఆయన చెప్తా ఉన్నాడు, నేను కోర్టు కేసింటే అడ్డుకుంటా ఉన్నాడు. నేను ఒకటే చెప్పాను, అయ్యా బీసీ నువ్వు 1,30,00,000 శాంక్షన్ చేయించినానని చెప్పినావు. 1,30,00,000 శాంక్షన్ చేయించే ఆ డబ్బు ఎక్కడుంది? జీవో వచ్చినంత మాత్రాన అకౌంట్కు రాలేదు అని చెప్పి నేను చెప్తే అది డబ్బు రాదు చేయదు, డబ్బు రాలేదని చెప్పి నీ స్వహస్తము నీ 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 అఫిడవిట్లోనే నువ్వే చెప్పినావు లేదు అని చెప్పి. నీకు పంపిస్తా వాట్సాప్లో చూసుకో. నీ సంతకంతో ఒక అఫిడవిట్ వేసినావు హైకోర్టులో. ఏమేసినావు నువ్వు? I submit that the government Andhra Pradesh minorities welfare IDM department issued GO number 27 dated 2 April 2018 sanctioning an amount 1 crore construction of new Shadikhana at Banaganapalle town, Kurnool district, and also directed the district collector Kurnool district arrange the execution of the work on receipt the amount even through 1 crore amount was sanctioned. Vide above GO work was not commenced, the grant was not released అని చెప్పి ఆయన ఇచ్చినట్టు. ఆయన అఫిడవిట్ వేసినది, ఆయన అఫిడవిట్ స్వయంగా. మరి సిగ్గు లేకుండా మళ్ళీ నేనేదో అడ్డుకున్నాను, ఆ డబ్బు రాలేదని నేను చెప్తా ఉంటే డబ్బు వచ్చింది డబ్బు వచ్చింటే నువ్వు వేసినదే కదా ఇది అఫిడవిట్. హైకోర్టులో నువ్వు నీ స్వహస్తం నువ్వు వేసినావు. మరి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, మరి నీకు డబ్బులు వస్తే మరి డబ్బు ఉంటే నువ్వు ఎందుకు డ్రా చేసుకోలేకున్నావు? ఎందుకు డ్రా చేసుకోలేకున్నావు? నువ్వు పని చేసినాను అని చెప్పి చెప్తా ఉన్నావు కదా. మరి నువ్వు పని చేసిన దానికి చేయని దానికి మరి నువ్వు ఒక MLA గా ఉండి ఒక MLA స్థాయిలో ఉండే వ్యక్తివి నువ్వు. MLA స్థాయి ఉండే వ్యక్తి ఎక్కడైనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా MLA వర్క్ MLA గా పోటీ చేసినప్పుడు కానీ ఏదైనా కాంట్రాక్ట్స్ కానీ మనం దాంట్లో భాగస్వామ్యం ఉన్నట్టయితే ఆ యొక్క కాంట్రాక్టులకు సంబంధించి భాగస్వామ్యం అక్కడి నుంచి తప్పుకోవడం జరుగుతుంది. ఎవరే కానీ ఒక MLA స్థాయిలో ఉన్న వ్యక్తి ఎలాంటి వర్కులు చేసేదానికి వీలు కాదు. అటువంటిది నువ్వు అక్రమంగా నువ్వు పనులు చేయకపోయినా పనులు చేసినట్టు నీ పేరు మీద డ్రా చేసుకుంటావు నువ్వు డబ్బులు. నా దగ్గర రిసిప్ట్ ఉన్నాయి. ఎన్ఆర్జీఎస్ కింద ఒక MLA నీ పేరు మీద కోర్టుకేసి డబ్బులు డ్రా చేసుకుంటావా? మరి ఇది చేత కాదా అని? మరి అక్కడ షాదీఖానాలో మరి డబ్బు శాంక్షన్ అయింటే ఆ డబ్బు నువ్వు ఓడిచ్చేవానివా? డబ్బు లేదు కాబట్టి, ఆ డబ్బు డిపాజిట్ కాలేదు కాబట్టి, నువ్వు అక్కడ డబ్బు లేదు కాబట్టి నువ్వు లేకుంటే కోర్టుకేసి ఇప్పుడు నువ్వు ఏదానికో ఒక MLA గా నీకు సంబంధం లేని వ్యక్తివి నువ్వు. ఇట్లా చూడండి, మీరే చూడండి, ఒక MLA ఎవరైనా కూడా డబ్బు డ్రా చేసుకుంటారా MLA పేరు మీద?
అక్రమంగా ఒక MLA స్థాయిలో ఉండే వ్యక్తి ఎన్ఆర్జీఎస్ వర్కులు చేసినట్టుగా చెక్కులు తీసుకుంటాడు. దాదాపు 16 లక్షలు ఎంతో ఉంది కదా. ఇదే డబ్బు నువ్వు అక్కడికి డిపాజిట్ చేసి ఉంటే నువ్వు పోనిచ్చేవానివా? నువ్వు డబ్బు మనిషివి, మరి సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నావు. ఏది మాట్లాడినా అడ్డగోలుగా మాట్లాడతావు. ఈరోజు ఆఫ్టర్ కాంపౌండ్ వాళ్ళు అంటావు. మరి కాంపౌండ్ వాళ్ళు కట్టాలని చెప్పి ఏమి నీకు తెలుదా? ముస్లింల కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు. నీకు చేత కాదు, భయం నీకు, ఎక్కడ పోయినా భయం, నువ్వు భయంతో బతుకుతా ఉన్నావు. నా లెక్క ధైర్యం నీకు లేదు. ఏ రోడ్డు వేసినావు చెప్పు నువ్వు? సిండికేట్ బ్యాంక్ రోడ్డు అవసరం లేదా? లేకుంటే స్టేట్ బ్యాంక్ రోడ్డు అవసరం లేదా? ఈ Banaganapalle ప్రజలకు రోడ్డు వైడింగ్ చేసి రోడ్లు వేయాలనే అవసరం లేదా? ఏ దానికి ఎవడేమనుకుంటాడో, వాడేం చేస్తాడో, వీడేం చేస్తాడో, ఏదన్నా ఇల్లు ఏదన్నా పొరపాటున మనం ఈ యొక్క ఎన్క్రోచ్మెంట్ ఉంటే పడగొడితే నా మీదకి ఎక్కడొస్తుందో, నాకు ఓట్లు ఎక్కడ పోతాయని భయంతో నువ్వు చేయలేకపోయినావు. నీ పిరికితనం, నీ చేతగాని పిరికితనంతో నువ్వు చేయలేకపోయినావు. ఈరోజు నాకు ధైర్యం ఉంది. ఏదైనా ఒక మంచి పని కోసం కొంతమంది అడ్డుకున్నా ఎక్కడ కూడా ఆగదు కాబట్టి నేను చేసిన, ఈరోజు నేను పేరు తెచ్చుకున్నా. హాస్పిటల్ గురించి మాట్లాడతావు. హాస్పిటల్లో పోయినసారి ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు ఉన్నారు? ఈరోజు కేవలం ఇద్దరు ముగ్గురు ఉన్న డాక్టర్లు దాదాపు 20 మంది పైగా డాక్టర్లు. మరి అదేవిధంగా ఎక్విప్మెంట్ లేదని చెప్తా ఉన్నాం. 14వ తేదీ సీఎం గారి చేతుల మీదుగా ప్రారంభించినాం. 16వ తేదీ కోడ్ వచ్చింది. 16వ తేదీ కోడ్ వచ్చింది. ఈ యొక్క ఎన్నికల తర్వాత దానికి సంబంధించిన ఏదైతే ఎక్విప్మెంట్ శాంక్షన్ ఉందో అన్నీ కూడా తెప్పించి పెడతాం. ప్రతి దానికి రాజకీయం చేయడం. ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు, షాదిఖానాలకు కమ్యూనిటీ హాళ్లకు తేడా తెలుదు నీకు అని మాట్లాడతావు. షాదిఖానాకు కమ్యూనిటీ హాల్కు నాకు తేడా తెలుసు. ఏదైనా కూడా ఒక కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీ హాల్ అంటే ఏమి, ఒక కమ్యూనిటీ అంటే ఏమి ముందు అర్థం చెప్పు. ఏదైనా ఒక కమ్యూనిటీ హాల్ కట్టిన తర్వాత ఆ యొక్క గ్రామ పంచాయతీలో రెజల్యూషన్ పాస్ చేసి పలానా కమిటీకి అని మనం హ్యాండ్ అవుట్ చేయొచ్చు. రూల్ ఉంది ఇది. నువ్వు 10వ తరగతి 4 సార్లు ఫెయిల్ అయిపోయి మమ్మల్ని తప్పు పడితే ఎట్లా నువ్వు? అదేవిధంగా ఈరోజు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఇదో పేపర్లలో ఆ రోజు జనార్దనుడు అక్రమగనుడు, ఆ రోజుల్లో నీ యొక్క భాగవతం అంతా ఒక పేపర్లో ఒక పుంకాలు పుంకాలుగా వచ్చినాయి. జనార్దనుడు అక్రమగనుడు అని చెప్పి గద్ద గద్ద మాదిరి నీ యొక్క ఆకారాన్ని వేసి ఆ రోజుల్లో చూపించినారు. నువ్వు మర్చిపోయినావేమో. నువ్వేమేమి ఘనకార్యాలు చేసింది ఆ రోజు పేపర్లో. ఇప్పుడు నేనేం వేసిన పేపర్ కాదు, ఆ రోజుల్లో నీ ఘనకార్యాలు ఇవన్నీ. సిగ్గుందా నీకు?
ఒక MLA స్థాయిలో ఉన్న వ్యక్తి దొంగతనంగా నీ యొక్క క్రషర్కు రాయి దోలుతావా? సిగ్గు లేదు నీకు? ఒక MLA స్థాయి ఉన్న వ్యక్తి దొంగతనం చేయొచ్చునా? మరి ఎక్కడి నుంచి వచ్చింది? నీకు లీజు ఉందా అసలు? ఏమైనా రాళ్ళవాన కురిపిస్తావా నీ క్రషర్లో ఏమన్నా దేవుడు పైన ఆకాశం నుంచి? సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు, అవు ఇళ్ళ స్థలాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీకు సిగ్గు శరము ఏదైనా మాన మర్యాద ఏదైనా ఉంటే నువ్వు ఇప్పుడు చెప్పాలా నాకు? ఈ యొక్క కోర్టుకు వేసిన ఏదైతే సర్వే నంబర్లు ఉన్నాయో ఆ సర్వే నంబర్లకు సంబంధించి కోర్టు వేసినావు కదా, ఇది సర్వే నంబర్లు పనికిరాదు, ఇది కేసుకి మన ఎస్ఆర్బీసీకి పొరపాటున ఏదన్నా తెగిపోతే కొట్టుకపోతుంది అని చెప్పి నువ్వే కదా కోర్టుకు వేసింది. నీకు ఏ మాత్రము సిగ్గు శరము ఏదైనా మాన మర్యాద ఎక్కడన్నా దాగి ఉంటే ఆ యొక్క నేను స్వయంగా కొని ఇస్తానని చెప్పి కానీ, లేదంటే ప్రభుత్వం ద్వారా కొని ఇస్తానని కానీ నువ్వు చెప్పాలా. నువ్వు అది చెప్పకుండా మన రేపు కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఫేవర్కి వచ్చిన తర్వాత నేను ఇస్తాను ఇదే ఇస్తాను అనేది కాదు, మొగతనం అది కాదు. నువ్వు చెప్పాలా, ఇది దీనికి సపరేట్గా నువ్వు చెప్పాలా. ఏమంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పవు, నువ్వు మాట దాటేస్తావు. మరి ఎక్కడ కొనిస్తావు నువ్వు? నువ్వు చెప్తా ఉన్నావు కదా, ఏడో గుంతలో వాళ్ళు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు మీద ప్రమాణం చేస్తావు. పోయినసారి కూడా ప్రమాణం చేసినావు కదా, టైలర్లకు కోయలగుంటలో పిల్లల మీద ప్రమాణం చేస్తావు కదా, ఓరోరికి 2 సెంట్లు ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత ఇచ్చి వాళ్ళకు ఒక్క సెంటు ఇచ్చినావా? నీ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడైనా కూడా ఒక సెంటు స్థలం ఎక్కడైనా ఏ గ్రామంలో, ఇక్కడే కాదు యావత్ Banaganapalle నియోజకవర్గంలో ఒక్క సెంటు స్థలం పేదవాళ్లకు నీ ప్రభుత్వంలో కానీ నువ్వు కానీ నీ గవర్నమెంట్లో అసైన్మెంట్ కింద భూములు కానీ ఏమైనా ఇచ్చినారా? ఒక్క సెంటు ఇవ్వలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 31 లక్షల ఇంటి పట్టాలు ఇచ్చి 30 లక్షల ఇండ్లు కట్టిస్తూ ఉంటే ఓర్వలేకపోతా ఉన్నావు, కోర్టు కేసు అడ్డుకుంటావు. ఏం బాగుపడతావు నువ్వు? నీ పార్టీ ఏ విధంగా బాగుపడుతుంది? ఈరోజు ప్రజలకు అవసరమైనటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు వస్తే దానికి కోర్టు కేసు కట్టుకుంటారు. ప్రజలు, సామాన్యమైన ప్రజలు బతుకోకూడదు, సామాన్యమైన ప్రజలు చదువుకోకూడదు, సామాన్యమైన ప్రజలు ఇళ్లలో కాపురాలు చేయకూడదు, మీరు మాత్రమే చేయాలా? అంతంత పెద్ద కొంపలు కట్టుకున్నారే మీరు, ఆ బ్రిడ్జి పక్కన కట్టుకున్నావు కదా అక్కడ. ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు, ఎక్కడ నువ్వు నీ సర్వే నంబరు ఆ స్కూల్కు ఎట్లా అమ్ముతావు నువ్వు? ప్రియదర్శిని స్కూల్కు నీ స్థలాన్ని అమ్మినావా? చూపిస్తాను, నా దగ్గర సర్వే నంబరు సర్వే రిపోర్ట్ కూడా ఉంది. నీకు ఎక్కడైనా కూడా దమ్ము ధైర్యము సిగ్గు మానము అనేది ఎక్కడైనా ఉంటే రా, కొలిపిస్తాం. నా దగ్గర సర్వే రిపోర్టు కూడా ఉంది, నేను కొలిపించి కూడా పెట్టినది. నువ్వు ఈ యొక్క స్థలాన్ని ఏదైతే గవర్నమెంట్ స్థలము ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ స్థలాన్ని తీసుకొని పోయి నువ్వు స్కూల్కి అమ్ముతావు. ఏమన్నంటే నీ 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 సర్వే నెంబర్ వేస్తాను, వేసి పెడతావా? నీ సర్వే నెంబర్ ఎక్కడుంది? నీ పొలం ఎక్కడుంది?
ఆ యొక్క స్కూలు ఎక్కడుంది? ఇంత అక్రమాలకు పాల్పడి మళ్ళీ మా గురించి మాట్లాడతావా? సిగ్గుందా నీకు? నేను చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన Banaganapalle కు వచ్చినప్పుడు ఏదైతే మాట్లాడినారో దానికి నేను కౌంటర్ ఇచ్చినాను. 87,600 కోట్లు రుణమాఫీ చేస్తానని చెప్పినావు. 87,600 కోట్లు రుణమాఫీ చేయలేదు, కేవలం ఏదో 14-15 వేల కోట్లు మాత్రమే చేసినావు. అదేవిధంగా ఈ యొక్క 14,000 కోట్లు పొదుపు మహిళలకు సంబంధించి మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసినావు. నీకు Banaganapalle కు రావడానికి నీకు అర్హత లేదని చెప్పినావు. నేను ఆ విషయాల గురించి నేను ఖండించి నేను చెప్తే ఆయన నా యొక్క భార్య జయమ్మ గురించి మాట్లాడతాడు. నేను మాట్లాడిందేమి, నువ్వు మాట్లాడిందేమి, ఇంకా నీ భార్య గురించి కూడా నేను మాట్లాడాలా? సిగ్గుతో తల వంచుకోవాలి నువ్వు. ఎందుకంటే ఎప్పుడు కూడా బయటికి రాకుండా ఎప్పుడు పూజ గదికే పరిమితమవుతున్నటువంటి జయమ్మ గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీకు పోయేకాలం దగ్గరికి వచ్చే ఇవన్నీ దాపురించినట్టు నీకు అర్థమవుతా ఉంది. ఒక కొడుకు గురించి, కన్న కొడుకు గురించి నువ్వు నీ భార్య ఏదైనా మాట్లాడచ్చు, ఇంకా అవతల వాళ్ళు మాట్లాడితే తప్పు. ఏం మాట్లాడతారు మీరు? నీ భార్య ఏమన్నా ప్రధానమంత్రి ఇందిరమ్మనా? ఆడ కొండపేటలో తిరుగుతుంటే ఆమెను హత్యా ప్రయత్నం చేయనీకి వచ్చినారని చెప్తుందా ఇందిరాగాంధీ? ఆమె మాకేం పని లేదా? మా సంస్కృతిలో లేదు ఆడవాళ్ళ జోలికి పోవడం అనేది. నీది నీచమైన సంస్కృతి, ఆడవాళ్ళని కేసుల్లో పెట్టించడము. 2014లో నా భార్య మీద హత్యా ప్రయత్నం కేసు పెట్టించినాను. నీ సంస్కృతి, నాది కాదు. ఈ 5 సంవత్సరాల్లో నేను అనుకుంటే నీ భార్యను ఇప్పటికే లోపలేపించింది, కానీ నా సంస్కృతి అది కాదు. ఆ రోజు దుర్గా అనే వ్యక్తిని కొట్టినప్పుడు నీ భార్య ఇందిరమ్మనే ప్రేరేపించి పంపించింది అనేది మాకు తెలుసు. అయినా కూడా ఆడవాళ్ళ మీద కేసులు పెట్టడము అది సంస్కృతి కాదు అని చెప్పి నేను ఒప్పుకోలేదు. నీ లెక్క నీచమైన సంస్కృతి నాకు లేదు. ఆడవాళ్ళంటే నాకెంతో గౌరవం కూడా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఆడవాళ్ళను నువ్వు లాగినావంటే నేను ఎంతవరకైనా పోతాను. ఏదనంటే రాజకీయంగా రాజకీయంగా మాట్లాడు. ఇప్పుడు చెప్పావు కదా నువ్వు, నేను ఒకటే చెప్తాను సూటిగా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, నీకు ఎక్కడైనా కూడా మానవత్వము సిగ్గు శరం ఉంటే పేదవాళ్లకు ఇంటి పట్టాలు దాదాపు 3200 మందికి పట్టాలు ఇస్తా ఉన్నాము. ఇదే సర్వే నంబర్లో నువ్వు ఈ సర్వే నంబర్లో నువ్వు ప్రభుత్వం వస్తాదో రాదో అనేది కాదు, ఏదైనా కూడా నువ్వు కొనిస్తానన్నావు కదా, నువ్వు కొనివ్వాలా. నువ్వు ఈ 3200 మందికి మేము ఈ యొక్క సరే నువ్వు ఏదైతే కోర్టుకు వేసినావో మళ్ళీ అదే స్థలాల్లో ఇస్తానని చెప్పి దాని విధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అంటే ఇంకా నీ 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 యొక్క చిత్తశుద్ధి ఏదో నాకు అర్థమవుతూ ఉంది. నిన్నేమో 60 కోట్లు పెట్టి నేను కొని మా అమ్మ పేరు మీద, మా నాయన పేరు మీద, వాళ్ళ సాక్షిగా వాళ్ళ ఏడ గుంతలో ఉండే వాళ్ళ పేరు మీద వాళ్ళను వాళ్ళ మీద ప్రమాణాలు చేసి చెప్తావు.
పోయిన ఎలక్షన్లో చెప్తివి, టైలర్లు కోయిలకుంట టైలర్ల మీటింగ్లో కూడా చెప్పినావు నువ్వు, నీ పిల్లల సాక్షిగా అని చెప్పినావు, మర్చిపోయినా మేము. పిల్లల మీద కూడా ప్రమాణాలు చేసి చెప్పి రూట్ మారుస్తావు నువ్వు. ఆ సంస్కృతి మాది కాదు. ఏదైనా ఒక మాట చెప్పిన తర్వాత మాట మీద కట్టుబడి నిన్న చెప్తా ఉన్నావు 100 ఎకరాలు రాసి అని చెప్పి, రా పోదాం, 100 ఎకరాలు రేపే పెడతా రిజిస్టరు, నువ్వు 60 కోట్లు డిపాజిట్ చేయి పెద్దాం, ప్రజలకే కదా మంచిదే కదా. మరి చూడు, మాట తప్పుతాడు రావు. ఏదైనా ఒక సవాల్ విసిరితే దానికి స్వీకరించవు, చేతగాని దద్దమ్మ లేక పారిపోతావు, మళ్ళీ నెల రోజులకు వస్తావు, మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడతావు, మళ్ళీ కనపడవు. ఎన్నిసార్లు మాట్లాడాలి మేము నీతో? చేతగాని దద్దమ్మతో ఎన్నిసార్లు అని మాట్లాడతాం? ఏదైనా ఒక పేపర్ లేక ఏమీ లేదు, ఏదైనా ఒక రికార్డు లే, అడ్డంగా మాట్లాడతావు. మరి నువ్వు చెప్తా ఉన్నావు ఈ యొక్క Banaganapalle లో షాదిఖానా గురించి అని చెప్పి, షాదిఖానాకు సంబంధించి కోటి రూపాయలు శాంక్షన్ అయిందన్నావు, 30 లక్షలు నేను పెట్టినానన్నావు, 20 లక్షలు వేరే వాళ్ళతో వసూలు చేసి ఇచ్చినానన్నావు. మరి ఆ 20 లక్షలు ఏం చేసినావు? దొబ్బేస్తావా? ఎక్కడుంది ఆ 20 లక్షలు? నువ్వు నీకేం సంబంధం లేదు, నువ్వు పనులు చేయకుండానే పనులు చేసినట్టుగా ఒక MLA స్థాయిలో ఉండే వ్యక్తివి నువ్వు ఏ విధంగా కోర్టుకేస్తావయ్యా? నువ్వు నాకు డబ్బులు రావాలని చెప్పి కోర్టుకేసి డబ్బులు తీసుకున్నావు. ఒక MLA ఉన్న వ్యక్తి ఎక్కడైనా కూడా పనులు చేసిన పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు నేను MLA గా ఉన్నా, నేను ఏదన్నా అని చేపిస్తే, వర్కులు చేపిస్తే, ఒకవేళ నేను చేసినా కూడా వేరే వాళ్ళను పెట్టి చేస్తా. ఒక MLA పేరు మీద ఎవరు చేయరు, అది చట్టంలో కూడా లేదు. ఎలక్షన్ కమిషనర్ కూడా డిస్క్వాలిఫై చేయొచ్చు అది. ఆ మాత్రం జ్ఞానం లేకుండా నువ్వు చెక్కులు తీసుకుంటావే, నువ్వు నీ నీ ఆయన సొంతంగా సంతకం చేసి తీసుకున్నాడు. కార్యకర్తలు ఎవరో కార్యకర్తలు వర్కులు చేస్తే కార్యకర్తల శ్రమను దోసుకొని మంచి ఈయన పేరు మీద డ్రా చేసుకుంటాడు డబ్బులు. చేసుకోలేదా? ఎవరో చేసిన కార్యకర్తల దానికి నువ్వు బిల్లు చేసుకుంటావు, కోర్టుకు వేస్తావు. మరి నువ్వు నీ యొక్క షాదిఖానాకు డిపాజిట్ చేసి ఉంటే నువ్వు కోర్టుకు వేసి మరి డబ్బులు రాబట్టుకోవచ్చు కదా. మళ్ళీ నువ్వే అప్పుడు పెట్టిస్తావు దాంట్లో డబ్బులు లేవని చెప్పి. ఇన్ని రంగులు మారుస్తావు. ఊసరు వెళ్ళి ఏ విధంగా అయితే రంగులు మారుస్తుందో ఆ విధంగా నువ్వు రంగులు మారుస్తూ ఉన్నావు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడితే ఒక రికార్డు ఉండాలి. మాట్లాడితే ముఖ్యంగా పేపర్ ముఖ్యం. నేను ఈరోజు నీ యొక్క అఫిడవిట్ నా దగ్గర ఉంది, నువ్వేమి నీ స్వయంగా నీ స్వాస్థం నువ్వు సంతకం చేసిన అఫిడవిట్ నా దగ్గర ఉంది, నువ్వు తీసుకున్న బిల్లులో సంతకం నీ యొక్క సంతకము నా దగ్గర ఉంది. ఇదో ఒక MLA గా ఉండి డబ్బులు డ్రా చేస్తావా ఎన్ఆర్జీఎస్ వర్కులకు సంబంధించి? సిగ్గు అనిపించడంలే, ఇది రూల్కు వ్యతిరేకం అనిపించడంలే. ఒక MLA గా ఉండి ఈ యొక్క నీ క్రషర్ కోసం ఆ యొక్క మెటీరియల్ అంతా కూడా దొంగతనం చేస్తావు. దాన్ని రిలీజ్ ఏమన్నా ఉందేమో చెప్పి తెప్పి చూపించు మరి. నువ్వు ఎన్ని టన్నులకు రాయల్టీ తీసుకున్నావు, నీకు ఎక్కడ లీజు ఉంది, లేకుంటే ఏమన్నా పైనుంచి ఊడొచ్చి పడేనా అన్ని రాళ్ళని నీ క్రషర్లేకి? సిగ్గుండాల, దొంగతనం చేస్తావు. ఒక MLA గా ఉండి, ఒక బాధ్యత గల MLA గా ఉన్న వ్యక్తి ఏ విధంగా ఉండాలా? 16 కోట్లు ఫైన్ వేసినారే, ఇంకా సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. నువ్వు విజిలెన్స్ వాళ్ళు పట్టుకుని నీకు ఫైన్ వేసినారు కదా, లేదని చెప్పు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. రికార్డు ఉంటే మాట్లాడు, చేత కాదంటే ఊరుకో.